కృష్ణా, గంగా, సరస్వతి, యమున, గోదావరి వంటి నదుల పేర్లు ఆడపిల్లలకు పెట్టడం సర్వసాధారణమని, అదేవిధంగా మూసీనది పేరును కూడా ఆడపిల్లలకు పెట్టేలా మూసీనదిని సుందరీకరిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. కృష్ణా నదికి ఉన్న ఉపనదులలో భీమా, ఘటప్రభ, మలప్రభ, తుంగభద్ర, వెన్న, కొయ్న, పంచగంగా, దుర్గంగా ప్రధానమైనవని, అదేవిధంగా మూసీ కూడా ఒక ముఖ్యమైన ఉపనది అని అన్నారు.
మన ఇంట్లో ఆడబిడ్డ పుడితే కృష్ణానో, కావేరో, గోదావరో, సరస్వతో, గంగానో అని నదుల పేర్లు మన బిడ్డలకు పెట్టుకుంటున్నాం. ఏ తండ్రి అయినా ఆయన బిడ్డకు మూసి అనే పేరు పెట్టుకున్నాడా? ఇన్ని నదుల పేర్లు, పవిత్రమైన నదుల పేర్లు మన ఆడబిడ్డలకు పెట్టుకున్నప్పుడు మూసి అనే రివర్ పేరు ఏ తండ్రి అయినా బిడ్డకు పెట్టుకున్నాడా? ఎందుకు పెట్టుకోలే? ఆ మూసి కంపు కొడుతుంది కాబట్టి, మూసి మురిగిపోయింది కాబట్టి, మూసిలో విషం చిమ్ముతున్నది కాబట్టి, ఆ విషము, ఆ కంపు, ఆ మురికి మా బిడ్డల పేర్లు పెట్టుకోవద్దని తల్లిదండ్రులు ఏదైతే అనుకుంటున్నారో ఆ మూసి మురికిని ప్రక్షాళన చేయాలనుకుంటున్నా నేను. ఆ మూసిని నిర్మాణం చేయాలనుకుంటున్నా నేను. ఎందుకు యమున, సరస్వతి, గంగా, కావేరి పేర్లు పెట్టుకున్నప్పుడు మూసి అనేందుకు మన బిడ్డలకు పెట్టుకోకూడదు? ఆ మూసిని అద్భుతంగా నిర్మించినప్పుడు తప్పకుండా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల పేర్లు మూసి అని పెట్టుకుంటారు.